Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయించడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య malabaddakam. చాలామంది కూడా మలబద్ధక సమస్యతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం సరైన సమయంలో ఆహారం తీసుకోకపోవడం, సరైనటువంటి వ్యాయామం చేయకపోవడం, ఎక్కువసేపు కూర్చోవడము, సరైనటువంటి నీరు తీసుకోకపోవడం వల్ల ఈ మలబద్ధక సమస్య అనేది ఏర్పడుతుంటుంది. ఈ మలబద్ధక సమస్య కనుక ఏర్పడినట్లయితే డైజెషన్ సిస్టమ్ మొత్తం కూడా దెబ్బతినడం జరుగుతుంది. దాంతోపాటు గ్యాస్ ట్రబుల్, అంటే బయటికి గ్యాస్ రావడము, అదేవిధంగా నోటి నుంచి కూడా గ్యాస్ రావడము, అనే కాకుండా స్టమక్ ఎప్పుడు కానీ నొప్పిగా, బరువుగా, ఏదో తిన్నట్టుగా, ఆకలి కాకుండా ఉండడము, దాంతోపాటుగా అనేక రకాల చర్మ వ్యాధులు కూడా దీనివల్ల వచ్చే అవకాశం ఉంటుంది. లోపల కూడా పొట్ట కూడా అనేక రకాల ఇన్ఫెక్షన్స్కి గురయ్యే అవకాశం ఉంది. సో ఈ మలబద్ధక సమస్యను వెంటనే నివారించుకున్నట్లయితే అనేక రకమైన సమస్యల్ని ముందు ముందు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఆ సమస్యల్ని తగ్గించుకో అంటే ఈ మలబద్ధక సమస్యను తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా శొంఠి. శొంఠి అనేది మనకు అందరికీ తెలుసు, మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. దాంతోపాటుగా పిప్పళ్ళు, పిప్పళ్ళు కూడా దీన్ని పెద్ద మిరియాలు అంటారు. ఇవి కూడా మనకు మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్గా అవైలబుల్గా ఉన్నాయి. లేదు అంటే పిప్పల చూర్ణం అని కూడా మనకు డైరెక్ట్గా మార్కెట్లో అవైలబుల్గా ఉంది. దీంతో పాటుగా కరక్కాయల పొడి, కరక్కాయలు కూడా మనకు లభిస్తున్నాయి. కరక్కాయలు కూడా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవచ్చు, లేదంటే కరక్కాయ చూర్ణం అని కూడా మనకు లభిస్తుంది. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకుని అన్నీ ఒక వంద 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 గ్రాములు తీసుకొని బాగా కలుపుకొని పెట్టుకొని రోజుకు ఒక అర చెంచాడు ఉదయం పూట, అదేవిధంగా రాత్రి పూట ఒక అర చెంచాడు చొప్పున దీనికి సమాన భాగంగా, ఓకే కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, పాత బెల్లాన్ని కలుపుకొని తినాలి. పాత బెల్లాన్ని తినుకొని తినడం వల్ల స్టమక్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కానివ్వండి, గొంతులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గిపోవడమే కాకుండా మలబద్ధక సమస్యను కూడా నివారించేటువంటి అద్భుత లక్షణాలు ఈ మల ఈ బెల్లానికి ఉంటుంది. సో ఈ మూడిటి చూర్ణము ఒక అర చెంచాడు తీసుకొని ఉదయం పూట, అదేవిధంగా రాత్రిపూట సమ దానికి సరిపడినంత బెల్లాన్ని కలుపుకొని తింటూ ఉండాలి. ఇలా కనుక పరికల్పన అయినా పర్లేదు, అన్నం తిన్న తర్వాత అయినా పర్వాలేదు, ఇలా కనుక ప్రతిరోజు చేస్తూ ఉంటే ఈ మలబద్ధక సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోయి సులువుగా విరోచనాలు కావడానికి అవకాశం అయితే చాలా వరకు ఉంది. చాలా మంది కూడా మీ సమస్యతో బాధపడుతున్న వారికి చిట్కా చెప్పడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ కూడా పొందడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఒకవేళ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. మా యొక్క address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్య పరిష్కారం పొందవచ్చును. కొంచెం లైన్స్ బిజీగా ఉండవచ్చు, కాకపోతే ట్రై చేయండి, తప్పకుండా కలుస్తుంది. ఒకవేళ మీ సమస్య ఏదైనా తీవ్రంగా ఉన్నట్లయితే కనుక మా కాల్స్ కలవనట్లయితే కింద ఉన్న number nine seven zero three double seven four seven ఫోర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను వాయిస్ రికార్డ్ కానీ లేదంటే టైప్ చేసి కానీ చెప్పినట్లయితే తప్పకుండా పరిష్కారాన్ని మేము అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.